Nellore నగరంలోని స్థానిక అనిల్ గార్డెన్స్ నందు నైమిషా ఎడ్యుకేషన్ సొసైటీ వారి స్మాలర్ స్కాలర్ స్కూల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా పతాకావిష్కరణ గావించి విద్యార్థిని విద్యార్థులతో పరేడ్ క్రీడలు నిర్వహించి ఆనందోత్సవాలు కేరింతల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Brahmam Nagarjuna, Nagaraju, Pradyumna, school correspondent Padmaja, school అధ్యాపకులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు.
Pleasure to conduct first field fun day. Field day అనే వర్డ్ యుఎస్ఏలో యూస్ చేస్తారండి. యూరోపియన్ కంట్రీస్లో స్పోర్ట్స్ డే అంటారు. డిఫరెంట్గా ఉంటుందని పెట్టుకున్నాను. Why it is fun day అంటే, children are really enjoying their physical activity and we have many activities for parents. And మా school believes in education that gives all round development. We try to strengthen child academically, physically, culturally and give lot of life skill activities అండి. సో ఒక ఫస్ట్ టర్మ్ తీసుకుంటే థీమ్ షోస్తో కరికులం బేస్డ్గా జరుగుతుంది. సెకండ్ టర్మ్ తీసుకుంటే ఈ యాక్టివిటీస్ తీసుకుంటాం, physical activities. And then third term తీసుకుంటే వాళ్ళ ప్రజెంటేషన్ యాక్టివిటీస్ తీసుకుంటాం with material activities. So school అనేది ఆల్రౌండ్ డెవలప్మెంట్ కాబట్టి అన్ని రకాలుగా, అన్ని విధాలుగా ప్రోత్సహిస్తాం. ఎస్పెషలీ ఆటలు పాటలు ఎంత అవసరమో పబ్లిక్ స్పీకింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. మా పిల్లలకి స్టేజ్ ఫియర్ లేకుండా చిన్నప్పటి నుంచి స్టేజ్ షోస్తో, story telling, poetry recitation, speech, డిబేట్స్తో public speaking మీద ఫియర్ లేకుండా చేస్తాము. సో మా పిల్లలు, ఈరోజు వచ్చిన అతిథులు, వీళ్ళు చాలా విశిష్ట అతిథులు అండి. ఒక దశాబ్దం పాటు నాతో కలిసి నడిచి, నా మీద నమ్మకం ఉంచి నాతో నడిచిన అతిథులు వాళ్ళు. మా స్కూల్లో నర్సరీ టు సెవెంత్ క్లాస్ దాకా ఉంది. ఈ నా వెనక నిల్చున్న ఈరోజు విశిష్ట అతిథులు పిల్లలు నర్సరీ నుండి సెవెంత్ దాకా, అంటే ఒక దశాబ్దం పాటు నన్ను, నా స్కూల్ని నమ్మి మాతో నడిచారండి. వాళ్ళనే పిలిచాను ఈసారి, అవుట్ సైడర్స్ని కాకుండా మా స్కూల్. ఎందుకంటే I feel they are the conquerors and bestowers of the school. వాళ్ళకే, తల్లిదండ్రులు లేనిదే స్కూల్ లేదు, వాళ్ళ ప్రోత్సాహం లేనిదే ఏది జరగదు. ఏది చేసినా వాళ్ళ కష్టార్జితం మీదే నడుస్తుందండి స్కూలు. అందుకే వాళ్ళే ముఖ్యమైన వాళ్ళని వాళ్ళనే పిలిచాను. సో ఫస్ట్ గారు వచ్చేసి బ్రహ్మం గారండి. వీళ్ళు పాపని, అంటే 11 ఇయర్స్ వాళ్ళ పాప, ఆల్రెడీ సెవెంత్ పాస్ట్. ప్రద్యుమ్న గారు, వాళ్ళ మిస్సెస్ కూడా మా దగ్గరే వర్క్ చేస్తారు. తర్వాత నాగార్జున గారు రాలేదు, వారి మిస్సెస్. తర్వాత నాగరాజు గారు. వీళ్ళండి ఈరోజు వచ్చిన విశిష్ట అతిథులు. మీరు ఈ పేరెంట్స్కి కూడా సరదాగా అందరూ ఎంజాయ్ చేసే ప్రోగ్రామ్స్ పెట్టామండి. స్కూల్లో మా పీటీ సార్ కాటంరాజు గారు చాలా స్పెషల్ పర్సన్. ఎటువంటి పిల్లలనన్నా చక్కగా ఆడిస్తారు. సో మామూలుగా కాలిస్థెనిక్స్ డ్రిల్లే కాకుండా లెజిమ్స్, డంబుల్స్, ఇంకా చాలా ఫన్నీ పిల్లలు ఎంజాయ్ చేసే గేమ్స్ చాలా కండక్ట్ చేశారు. వచ్చిన తల్లిదండ్రులకి అందరికీ చాలా thanks. నమస్తే.